Hi, welcome to Telugu update channel. Jubilee Hills నియోజకవర్గంలో ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీత గెలిచే అవకాశం ఉందని అయితే ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. ఎందుకు మాగంటి సునీత గెలిచిందని చూస్తే దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడులో కూడా వాళ్ళ భర్త గెలిచాడు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన ఆమె భర్త మరణం తర్వాత ఈ ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి కాబట్టి, ఈ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎగ్జిట్ పోల్స్ కూడా ఆమె గెలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఈమె గెలిచే అవకాశం ఉంది. ఎందుకు గెలుస్తుందని చూస్తే మాగంటి గోపినాథ్ మరణం తర్వాత మాగంటి వీళ్ళ భార్య పోటీ చేస్తుంది, అదొక సానుభూతి కలిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇటు కా కాంగ్రెస్ చేసినటువంటి ఆరు గ్యారెంటీలు కూడా పథకాలకు సంబంధించి కూడా కరెక్ట్ అమలు కావట్లేదు. సో అవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము దీనికి అంగీకరించినట్టే అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా ఇటు బీఆర్ఎస్కి వేసి ఉండవచ్చు. సో అదొక కలిసి వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు కేటీఆర్ కూడా దాదాపు ఈ నెల రోజుల పాటు ఆయన ఈ నియోజకవర్గాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. దాదాపు ఏడు డివిజన్లో కూడా ఇటు బోరబండ కానీ, షేక్పేట కానీ, అదేవిధంగా రహమత్ నగర్ కానీ, యూసుఫ్గూడ కానీ, దాదాపు వెంగళరావు నగర్ కానీ, శ్రీనగర్ కాలనీ కానీ, సో ఇవన్నీ డివిజన్లో తిరిగి పర్యటించి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున కూడా ఆయన ఆరోపణలు చేశాడు. కాంగ్రెస్ పార్టీ వస్తే మీరు ఇవన్నిటికీ కూడా అంగీకరించినట్టు అవుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు కాంగ్రెస్ పార్టీ గెలిచినా మేము ఏమి మూడు సంవత్సరాలు ఇంకా వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి వాళ్ళకి భయం అనేది మనం చూపించాలి. ఇది గెలిస్తేనే వాళ్ళు రాబోయే రోజుల్లో అలర్ట్ అవుతారు, ప్రజలకు కావాల్సిన అభివృద్ధి కూడా చేస్తారని చెప్పి కూడా ఇటు కేటీఆర్ చెప్పాడు. వాస్తవం చెప్పాలంటే ఈ నియోజకవర్గం గెలిస్తేనే ఇటు బీఆర్ఎస్ చాలా కీలకం అవుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చిన ఈ పార్టీ ఒకవేళ ఇప్పుడు నియోజకవర్గంలో గెలిస్తే కాంగ్రెస్తో కాకుండా ఇటు బీఆర్ఎస్కి ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు కదా, వాళ్ళు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకా కాంగ్రెస్ పని అయిపోయింది, ఇంకా ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు ఉన్న అధికారము ఉన్నా, దాదాపు మూడు సంవత్సరాలు ఉన్నా, అదేవిధంగా రేవంత్ రెడ్డి దాదాపు ఏడు డివిజన్లో పర్యటించినా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే అది మామూలు విషయం కాదని చెప్పి కూడా ఇక ఎవరైతే బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారో వాళ్ళంతా కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా ఒక పదివేల ఓట్లు ఉన్నాయని చెప్తున్నారు. సో అవి కూడా ఈమెకు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈమె కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ ఓట్లు కూడా ఈమెకు పడే అవకాశం ఉందని తెలుస్తుంది. అదేవిధంగా ముస్లిం మైనారిటీ ఓట్లు కూడా ఇటు కాంగ్రెస్ సైడ్ కాకుండా ఇటు బీఆర్ఎస్ సైడ్ వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి షాదీ ముబారక్ అను ఇంతకుముందు కేసీఆర్ ఉన్న టైంలో దాదాపు వాళ్ళ పెళ్లిళ్ళ టైంలో లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఆటో డ్రైవర్లు కూడా ఎక్కువ ఈ మైనారిటీ సామాజిక వర్గంలో ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ బి కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళు చాలా దెబ్బతిన్నారని తెలుస్తుంది. సో ఇవన్నీ మైనారిటీ ఓట్లు ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ సైడ్ మళ్తే మాగంటి సునీత గెలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. అదేవిధంగా హైడ్రా తేవడం వల్ల కానీ కొన్ని బస్తీలలో కూడా హైడ్రా వస్తే అమ్మ మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా హైడ్రా వల్ల కానీ కూడా ఇటు కాంగ్రెస్కి నెగిటివ్ అయింది. సో అది కూడా బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ చూస్తే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఇటు మాగంటి సునీత గెలిచే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం అయితే తెలుస్తుంది. ఇది గానే గెలిస్తే ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇంకా మూడేళ్ళున్నా వాళ్ళకి దాదాపు ఇది ఒక శాపంలా తయారవుతుంది. రేవంత్ రెడ్డికి ఎక్కడొచ్చినా ఇంకా మాట్లాడలేకపోతాడు, ఎందుకంటే మా ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందా అని కూడా తెలుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు కూడా సీరియస్నెస్ కంపించలేదు. ఒక రేవంత్ రెడ్డి తప్ప నవీన్ యాదవ్ తప్ప ఎవ్వరు కూడా దీన్ని సీరియస్ తీసుకొని గెలిపించాలని ఎవరు ట్రై చేయలేదు. ప్రస్తుతం బీఆర్ఎస్ ఏ విధంగా ట్రై చేసింది, అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ, అదేవిధంగా దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, వీళ్ళంతా కష్టపడి ఎంత ఈ సీటు గెలవాలని వాళ్ళు ఎంత ఆవేశంగా అదేవిధంగా ఎంత ఇంట్రెస్ట్తో వీళ్ళు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీలో ఒక రేవంత్ రెడ్డి అదేవిధంగా నవీన్ యాదవ్ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇంట్రెస్ట్ చూపారు, మిగతా ఎవరు చూపించలేదు. ఒక అధికార ఛానల్ కూడా ఇటు ఒక సర్వే సంస్థ వస్తే ఆ సర్వే సంస్థలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్తే ఆ సర్వే సంస్థ వచ్చినటువంటి రిజల్ట్స్ను కూడా ఒక ప్రముఖ ఛానల్ చూపించింది. సో ఆ దానికి ఆ నియోజకవర్గానికి ఆ ఛానల్ ఓనర్ ఇన్ఛార్జ్, సో ఆయన కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్కి ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంది. సో అందుకే నవీన్ యాదవ్ కన్నా బి ఈమె మాగంటి సునీతనే గెలిచే అవకాశం ఉందని అయితే ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో ఈమె కూడా దాదాపు ఇటు ఎనిమిది నుంచి పదహైదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని అయితే ప్రస్తుతానికి అయితే తెలుస్తుంది. సో ఏదేమైనా మనం ఈ నెల పద్నాలుగు దాకా అయితే వేచి చేయాల్సి వేచి చూడాల్సిందే. సో దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu Update channel.